లేనే లేదు.
సార్, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పదే పదే అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు గంగవరం పోర్టులో ప్రభుత్వానికి ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పోర్ట్ ఏర్పడింది. తర్వాత ఒక ఫైన్ డే గంగవరం పోర్టులో ఉన్న స్టేక్ ఏదైతే అమ్మేశారు. సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లు అంటే ఇట్లానే ఉంటాయి సరే, ఎవరు అమ్మారో పక్కన పెట్టండి, ఇంతే ఉంటాయి కదా.
ఆ అమ్మేసింది ఎవరు సార్? అమ్మే సార్ అదే నేను చెప్పేది, మాకు చిత్తశుద్ధి ఉంది. మేము ఏ దీని ప్రకారం నిర్ణయం తీసుకుంటామో ఆ నిర్ణయానికి అనుకూలంగా పాలన సాగించడం కానీ కొనసాగించే ఆలోచన మాది. మీరు చెప్పిన పని చేసింది ఎవరు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఆ పని, గంగవరం పోర్టుని. ఇవాళ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. అన్నీ మీరు చెప్పిన దీన్ని బట్టి వాళ్ళు ప్రైవేటైజేషన్ చేసి అదే భ్రమల్లో ఉంటున్నారు. ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ కాదు, మేము చేస్తున్నది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్.
కానీ రాజ్యాంగం చెప్పిన మౌలికమైన అంశాలు ఏవైతే ఉన్నాయో, విద్య, వైద్యం ఇలాంటి కీలక అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం ప్రజలకి ఇవ్వాలి కదా. వాటిల్లో మీరు ప్రైవేటైజేషన్ తీసుకొచ్చి చొప్పించేసి ఏదో రూపంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏదో కిచిడీ చేసేసి మీరు తప్పించుకునే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నట్టు అనిపించడం లేదా ఇలాంటి?
సార్, విద్యా వైద్యం అనేది ఉచితంగా అందించాలని మన రాష్ట్రంలో జరుగుతుందండి. 0.7% మాత్రమే జీడిపిలో ఖర్చు పెట్టేవాళ్ళు సార్. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అది 3% దాటింది జీడిపిలో. అది పక్కన పెట్టేస్తే ఇవాళ మీరు రాజ్యాంగం అంటున్నారు, రాజ్యాంగాన్ని కాపాడే సంరక్షించేది ఎవరు? కోర్టులు కదా. మన హైకోర్టులో ఏమైంది సార్? ఒక పిల్లు వేశారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తే హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, దీంట్లో PPP మోడల్లో కళాశాలల నిర్మాణం నిర్మించి నాణ్యమైన వైద్యాన్ని విద్యార్థులకి, మెరుగైన చికిత్సల్ని పేదలకు అందిస్తే తప్పేంటి? నిర్మాణాత్మకంగా తీసుకున్న నిర్ణయం ఇది, నిర్మాణాత్మకంగా ఆలోచించాలి మనం. కాబట్టి ఆర్థిక వనరులు లేమి ఉన్న కారణంగా, ఇబ్బందులు ఉన్న కారణంగా ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం తప్పులేని హైకోర్టే చెప్పింది. మనం రాజ్యాంగం గురించి ఇవాళ మాట్లాడుతున్నాం. కొంతమంది ఎవరో మన కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ అని ఏదో చెప్పేశాడు ఆయన, రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పారు. హైకోర్టు అంటే వాళ్ళకన్నా మరి మీరు పెద్ద న్యాయకోవిధులేమో నాకు తెలియదు.